కొత్తపేట అనే గ్రామంలో రామచంద్రయ్య, జానకమ్మ అనే వృద్ధ దంపతులుండేవారు. రామచంద్రయ్య రిటైర్డ్ ఉపాధ్యాయుడు. వాళ్లకి ఒకే ఒక్క కొడుకు, పేరు రవి. రవి పట్నంలో ఒక పెద్ద కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నాడు. రవి భార్య శృతి. ఆమె కూడా పట్నంలోనే పెరిగింది. ఆమెకు పల్లెటూరన్నా అక్కడ పద్ధతులన్నా పెద్దగా ఇష్టం లేదు. అందుకే భర్త ఎన్నిసార్లు కొత్తపేట వెళ్దామా అని అడిగినా అసలొచ్చేది కాదు. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు తల్లిదండ్రుల నుండి రవికి కబురొచ్చింది. అతనా ఇంటికి వెళ్ళాడు.
బాబూ, మీ నాన్న ఆరోగ్యం అస్సలు బాగోలేదు. ఇక్కడుంటే హాస్పిటల్ చుట్టూ నేను ఒక్కదాన్నే తిరగలేకపోతున్నాను. కొన్ని రోజులు నువ్విక్కడికి రా బాబూ. నేనిక్కడికొస్తే ఎలాగమ్మా? అక్కడ పనులన్నీ ఆగిపోతాయి, నా ఉద్యోగం పోతుంది. మీరే పట్నం రండి, నేనక్కడ మంచి హాస్పిటల్లో చూపిస్తాను. మీ నాన్నగారి ఊరు వదిలిపెట్టి రారు కదా, ఏం చెయ్యాలి చెప్పు? నేను నాన్నతో మాట్లాడతాలేమ్మా
అని తన తండ్రి దగ్గరికి వెళ్ళి,
నాన్న, నేనంత డబ్బు ఖర్చు పెట్టుకుని మళ్ళీ ఇక్కడికి రావటం అంటే కష్టం. నా గురించి కూడా నువ్వు ఆలోచించు. మీ ఆరోగ్యం కుదుటపడిన తరువాత మళ్ళీ తిరిగి గ్రామానికి రావచ్చు. అప్పటి వరకు కొన్ని రోజులు ఓపిక పట్టి మాతో పాటు పట్నంలో ఉండండి.
రవి అలా చెప్పడంతో ఆలోచనలో పడ్డాడు రామచంద్రయ్య. ఇక కొడుకు గురించి, అతని ఆరోగ్యం గురించి ఆలోచించి అతనితో వెళ్లడానికి సిద్ధపడ్డాడు. అందరూ కలిసి పట్నం వెళ్లారు. అతని తల్లిదండ్రులు అడుగుపెట్టిన మొదటి రోజే శృతి మొహం మార్చింది. అత్తమామని సరిగా పలకరించేది కాదు. వాళ్లు మాత్రం ఆమెని బాగా ప్రేమగా పలకరించేవాళ్లు. ఆమె అస్సలు పట్టించుకునేదే కాదు. అలా ఆ రోజు గడిచిపోయింది. ఒకరోజు ఉదయం జానకమ్మ నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసి సాంబ్రాణి పొగవేసి పూజ చేస్తుంది. దాన్ని చూసిన శృతి మనసులో, ఇది ఇల్లనుకున్నారా లేకపోతే ఫ్యాక్టరీ అనుకున్నారా? ఇంత పెద్ద పొగ వేసి పూజ చేస్తున్నారు. పక్కింటి వాళ్ళెవరైనా చూస్తే ఏదో అగ్ని ప్రమాదం జరిగిందనుకుని పరిగెత్తుకుంటూ వస్తారేమో. ఛీ, నా మొగుడు వీళ్ళని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాడో ఏంటో, ఇంకా వీళ్ళని ఎంతకాలం భరించాలో అని తిట్టుకుంటూ ఉంది. వాళ్లకి భోజనం తయారు చేసి అందిస్తుంది. వాళ్ళు తిని చాలా బాగుందని చెప్తారు. బావుంటుంది, ఎందుకు బాగుండదు? కష్టపడి చేసేది మీరు కాదు కదా, అందుకే బావుంటుంది అని మనసులో అనుకుంది. ఒకరోజు సాయంత్రం రామచంద్రయ్య హాల్లో కూర్చొని పాత రేడియో వింటున్నారు. శృతి టీవీ చూస్తుంది. ఆమె తన మావయ్య వైపు చూసి విసుగ్గా, మావయ్య గారు, ఆ రేడియో గోలేంటి? ఎంత సౌండ్ వస్తుందో తెలుసా? నాకు తలనొప్పొస్తుంది. పైగా నేను టీవీ చూస్తున్నాను. వాళ్ళేం మాట్లాడుతున్నారో కూడా నాకు వినిపించట్లేదు.
సరేనమ్మా, తగ్గించేస్తాను. పాత అలవాటు కదా, లోకంలో ఏం జరుగుతుందో తెలుస్తుందని వింటున్నాను.
టీవీలొచ్చిన తర్వాత రేడియోలెవ్వరూ వాడటం లేదు కదండి. కావాలంటే మీరు టీవీ చూడొచ్చు కదా, టీవీ చూసినా అన్నీ తెలుస్తాయి అంది జానకమ్మ. ఆ మాటలు విన్న శృతి మనసులో, నేను సీరియల్ చూసేదే కొంచెం సేపు, అది కూడా చూడకుండా ఈమె భర్తకి ఉచిత సలహాలిస్తుంది అని అనుకుంది. అప్పుడే రవి ఆఫీస్ నుండొచ్చాడు. రవిని చూడగానే శృతి అతన్ని తన గదిలోకి తీసుకెళ్లి, ఏవండి, ఈ వయసులో వీళ్ళనిక్కడుంచుకోవటం మన వల్ల కాదు. ఇల్లు మొత్తం దేవుడి పువ్వులు, అగరొత్తుల వాసనతో నిండిపోతుంది. నా ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే నాకు మొహం చెల్లట్లేదు. పక్కింటి వాళ్ళు కూడా చాలా వింతగా చూస్తున్నారు. వాళ్ల ప్రవర్తన ఇక్కడ వాళ్లకి కొత్తగా అనిపిస్తుంది. వచ్చిన రెండు వారాలకే వీళ్ళిలా చేస్తే ముందు ముందు ఏం చూడాలో ఏమోనని భయం వేస్తుంది. నా మాట విని వీళ్ళని మళ్ళీ ఊరికి పంపించేయొచ్చు కదా. ఇప్పుడు మావయ్య ఆరోగ్యం కూడా బానే ఉంది కదా. ఆ మాటలు విన్న రవికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. తన తల్లిదండ్రుల మీద ప్రేమ ఉన్నా భార్య మాట కాదనలేక సరే అన్నాడు. ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు ఉదయం రవి తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాడు.
నాన్న, మీకిక్కడ ఇబ్బందిగా ఉన్నట్టుంది కదా, రేపు మిమ్మల్ని కొత్తపేటలో దింపేసొస్తాను.
మాకిక్కడేం ఇబ్బందిగా లేదురా, మాకిక్కడ బాగానే ఉంది అని జానకమ్మ ఏదో చెప్తుండగా భర్త ఆమెను అడ్డుకుంటాడు.
అవును బాబు, నువ్వు చెప్పింది నిజమే. మాకిక్కడ ఏమంత మంచిగా లేదు. మేము ఊరికి వెళ్ళిపోతాం. నీకెప్పుడు వీలు కుదిరితే అప్పుడు మమ్మల్ని ఊరికి తీసుకెళ్ళు.
రవి సరే అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. జానకమ్మ తన భర్త వైపు చూస్తుంది.
పిచ్చిదానా, నీకింకా అర్థం కాలేదా? వాళ్లకు మనం భారమయ్యాం, అందుకే ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు.
ఆ మాట వినగానే జానకమ్మ ఏడుస్తుంది.
కన్న తల్లిదండ్రులు బిడ్డకు భారమయ్యారా? అలా అయితే వాళ్ళు కూడా ఒకప్పుడు మనకు భారమే కదా. పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రుల్ని ఇలా కఠినంగా ఎలా మాట్లాడతారు
అని బాధపడుతుంది. ఇక ఆ రోజు గడిచిపోయింది. రవికి పనుండడంతో తల్లిదండ్రులిద్దరినీ బస్సెక్కిస్తాడు. వాళ్ళు మధ్యాహ్నానికి ఊరు చేరుకున్నారు. ఊళ్ళో వాళ్ళు వెళ్తూ ఉండగా రంగయ్య అనే వ్యక్తి,
ఏవయ్యా రామచంద్రయ్య, పట్నంలో కొడుకు దగ్గరుండగా మళ్ళీ ఇలా వచ్చేసావేంటి? ఇక్కడికంటే అక్కడే బాగున్నట్టుంది. బాగా రంగొచ్చావు, బాగా బొద్దుగా కూడా అయ్యావు. అక్కడే ఉండిపోకపోయావా? ఇక్కడ ఏం దాచిపెట్టావని చెప్పు.
కొడుకు దగ్గర అన్ని సుఖాలు ఉన్నాయి, కానీ మన ఊరి గాలిలో ఉన్న తృప్తి అక్కడ లేదయ్యా. అందుకే వచ్చేసాం.
అని చెప్పి అక్కడి నుండి భార్యాభర్తలిద్దరూ వెళ్ళిపోయారు. భార్యాభర్తలిద్దరికీ చాలా బాధగా అనిపించింది. రోజులు గడుస్తున్నాయి. కొడుకు దగ్గర నుండి కనీసం ఫోన్ కూడా రాకపోవడంతో వాళ్ళు మరింత బాధపడతారు. కొన్ని నెలల తరువాత రవి చెయ్యని తప్పుకి అతని మీద పెద్ద నింద పడింది. లెక్కల పొరపాటు వల్ల అతను చేస్తున్న దగ్గర చాలా డబ్బు కట్టాల్సొస్తుంది. అప్పటికీ అతని భార్య నగలమ్మి కొంత డబ్బును కట్టేస్తాడు. మిగిలిన డబ్బు కోసం ఏం చేయాలో అర్థం కాక బాధపడుతూ ఉన్న సమయంలో ఒక్కసారిగా భార్య కళ్ళు తిరిగి పడిపోతుంది. ఆమె ఆరోగ్యం బాగుండదు. వెంటనే ఆమెని హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆమెకి హాస్పిటల్లో చాలా డబ్బు ఖర్చవుతుందని చెప్తారు. ఆ మాట విని రవి కంగారు పడతాడు. అప్పుడే అతనికి తండ్రి దగ్గర నుండి ఫోన్ వస్తుంది.
ఒరే రవి, నీ పరిస్థితి గురించి నీ ఫ్రెండ్ సురేష్ నాకంతా చెప్పాడు. కంగారు పడకు బాబు. నేను రిటైర్ అయ్యాక దాచుకున్న కొంత సొమ్ము, మీ అమ్మ నగలు నా దగ్గరే ఉన్నాయి. అవన్నీ బ్యాంకులో పెట్టి మీ అకౌంటుకు డబ్బు పంపించాను. ఆ డబ్బు కట్టేసేయ్. కోడల్ని బాగా చూసుకో. మేమక్కడికి రావాలన్నా కొంచెం నా ఆరోగ్యం బాగోలేదు, అందుకే రాలేకపోతున్నాం. మీరు జాగ్రత్తగా ఉండండి. ఏదైనా అవసరం ఉంటే చెప్పండి, ఖచ్చితంగా వస్తాం.
అని అనడంతో రవికి ఏం మాట్లాడాలో తెలియలేదు. అతను చాలా బాధపడతాడు. హాస్పిటల్లో డబ్బు కట్టేస్తాడు. అలాగే తన కంపెనీలో కూడా డబ్బు కట్టేశాడు. వారం రోజుల తరువాత భార్య ఆరోగ్యం కుదుటపడింది. ఇంటికి చేరుకున్న తరువాత రవి జరిగిన విషయమంతా చెప్తాడు. ఆ మాటలు విన్న తన భార్య బాధపడుతూ నన్ను క్షమించండి అంటూ తలదించుకుంది. మనం కొత్తపేట వెళ్దాం పదండి. ఆమె అలా అన్నదో లేదో వాళ్ళు కారులో ఊరికి బయలుదేరారు. రామచంద్రయ్య ఇల్లు చేరుకున్నారు. ఇంట్లో అడుగు పెట్టడంతోనే రవి,
నాన్న, నన్ను క్షమించు. నేనెంత తప్పు చేశానో ఇప్పుడు తెలిసింది. అవసరమున్నప్పుడు ఆదరించడం కాదు, అసలు మీరే మాకు శ్రీరామ రక్ష, కొండంత అండ అని మర్చిపోయాను.
అత్తయ్య గారు, నాకిప్పుడే అర్థమైంది. ఒక చెట్టుకి కొమ్మలు ఎంత ఉన్నా దానికి ఆధారం వేర్లేనని. ఆ వేర్లు మీరే. నేను మిమ్మల్ని ఒక భారం అనుకున్నాను, కానీ మీరు మా జీవితానికి బలమని తెలుసుకోలేకపోయాను. క్షమించండి అని చాలా బాధగా వాళ్ళకి క్షమాపణ కోరింది.
ఊరుకో తల్లి, నువ్వు నా కోడలివి కాదు, కూతురివి. ఇలా ఇప్పుడు కంటతడి పెట్టుకోకు. అన్నట్టు నీ ఆరోగ్యం బాగుందా?
ఆ మాటకి మరింత కుమిలిపోయింది శృతి.
కన్న తల్లిదండ్రి లాంటి వీళ్ళని నేను భారం అనుకుని ఇంట్లో నుండి బయటికి పంపించాను. చాలా పెద్ద తప్పు చేశాను అని మనసులోనే పశ్చాత్తాపపడుతుంది. ఇంతలో రామచంద్రయ్య,
నాయనా రవి, తల్లిదండ్రులెప్పుడూ కొడుకుల సాయం కోరరు. వయస్సు మళ్ళినప్పుడు వాళ్ళకి కావాల్సింది గౌరవం, కొంత సమయం. మీ ఆస్తులు అంతస్తులు మాకొద్దు. మీరు సుఖంగా ఉంటే అదే మాకు పదివేలు. కానీ గుర్తుంచుకో, నువ్వు నీ బిడ్డకు ఏది నేర్పిస్తే వాడు నీకు రేపు అదే చేస్తాడు. నాకు అర్థమైంది నాన్న. నాకు పుట్టబోయే బిడ్డకి మీ సిద్ధాంతాలను నేను నేర్పిస్తాను.
అని గర్వంగా చెప్తాడు. ఇక ఆ రోజు నుండి వాళ్ల జీవితం మారిపోయింది. రవి తన తల్లిదండ్రుల్ని మళ్లీ తిరిగి తన ఇంటికి తీసుకెళ్లి చాలా సంతోషంగా చూసుకుంటారు. కోడలు కూడా వాళ్ళని సొంత తల్లిదండ్రుల్లాగా చూసుకుంటుంది. ఇక అందరూ కలిసి సంతోషంగా ఉంటారు.
సిరిపురంలో రామయ్య, వీరయ్య అని స్నేహితులు ఉండేవారు. వీరు చిన్ననాటి నుంచి మంచి స్నేహితులు. ఒకే ఊర్లో ఉంటూ రోజువారీ కూలీలు పనిచేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉండేవారు. రామయ్య భార్య జానకి, వీరయ్య భార్య లక్ష్మి. వీరు కూడా వారి భర్తల వలె స్నేహంగా ఉండేవారు. భర్తలు తెంచిన సంపాదనతో ఇల్లు గడిపేవారు. ఒకరోజు రామయ్య వీరయ్యలకు పని లేకపోయేసరికి పస్తులు ఉండవలసొచ్చేది.
రామయ్య, రాను రాను మన ఊర్లో పనులు దొరకడం కష్టంగా మారిందిరా. అవును వీరయ్య, పని లేక నిన్న ఖాళీగా ఉన్నాం. ఈ రోజు కూడా ఖాళీగానే ఉన్నావురా. రేపైనా పని దొరుకుతుందో లేదో అని భయంగా ఉంది. ఇంట్లో చూస్తే సరుకులు నిండుకున్నాయి. రేపు గనక మనం పనికి వెళ్ళకపోతే మాత్రం మనల్ని నమ్ముకుని వచ్చిన భార్యలు పస్తులుంచాల్సి వస్తుంది. లేకపోతే పని కోసం మనం పక్క ఊరికి వెళ్దామా? మనం పక్క ఊరు వెళ్ళినా ప్రయోజనం లేదురా. ఎందుకంటే చుట్టుపక్కల ఊళ్ళలో ఎక్కడ పని దొరక్క చాలా మంది మన ఊరికే పని కోసం వస్తున్నారు. కానీ ఇక్కడ కూడా పనులు సరిగ్గా లేకపోయేసరికి నిరాశతో వెళ్ళిపోతున్నారు. అందుకని మనం పక్క ఊరికి వెళ్ళినా ప్రయోజనం లేదు. లేదంటే పట్నం వెళ్ళి పని కోసం ప్రయత్నిద్దామా? పట్నంలో మనకు పని దొరకదంటావా? ఇలా పని కోసం పుట్టినూరుని వదిలేసి చాలా మంది పట్టణాలకు వెళ్ళి అక్కడ స్థిరపడిపోయారా. సొంత ఊరిని చూడ్డానికి కూడా రాలేనంతగా మారిపోయారు. నాకైతే ఊరు వదిలిపెట్టి రావడం ఇష్టమే లేదు. ఎంతకాలం పనులు లేక ఇబ్బంది పడతాం రామయ్య. ఒక్కసారి నువ్వు కూడా ఆలోచించు. మనం పట్నం వెళ్ళి ఏదో ఒక పని చేసి మన భార్యలను పోషించుకుందాం. నువ్వు నాకెంత చెప్పినా నాకు ఈ ఊరిని వదిలిపెట్టి రావడం ఇష్టం లేదురా. ఇక్కడే కూలో నాలో చేసుకొని బ్రతుకుదాం.
ఇంతలో అటువైపుగా గ్రామాధికారి వెళ్తూ వీరిని చూస్తాడు. వీరి దగ్గరకొచ్చి,
ఏంటి రామయ్య, ఈరయ్య ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు, దేని గురించో తెలుసుకోవచ్చా? ఏం చెప్పమంటారు బాబు, రెండు రోజుల నుంచి పని లేక ఇద్దరం ఖాళీగా ఉన్నాం. రేపైనా పని దొరుకుతుందో లేదో అని భయంగా ఉంది. మా బ్రతుకుల గురించి మీకు తెలుసుగా. ఇంట్లో పూట గడవాలంటే మేము పని చేయాల్సిందే. దాని గురించి ఇద్దరం ఆలోచిస్తున్నామయ్యా.
ఇక మీద మీకు ఆ భయం లేదు. రేపటి నుంచి మన ఊర్లో ప్రభుత్వం కాలువల పూడిక తీతను ప్రారంభించింది. కాబట్టి మన ఊరిలో అందరికీ పని పుష్కలంగా దొరుకుతుంది. మీరు కూడా పనికి రావచ్చు. నిజమా బాబు గారు, రేపటి నుంచి మాకు పని దొరుకుతుందా? అవునురా, ఆ పని మీదే నేను కూడా ఊర్లోకి వెళ్తున్నాను. రేపటి నుంచి పని చేయడానికి చాలా మంది మనుషులు కావాలి. మన చుట్టుపక్కల గ్రామాల్లో కలిపే కాలు పూడిక తీయాలి, మంచినీటి బావుల్లో పూడికలు తీయాలి. ఈ పనులన్నీ చేయడానికి చాలా మంది పనివారు కావాలి. మీకు తెలిసిన వారిని కూడా పనికి తీసుకురండి. అలాగే బాబు, తప్పకుండా తీసుకొస్తాము. ఆ సరే, మీరు ఆ పనిలో ఉండండి. నేను పక్కూరు వారికి కూడా ఈ విషయం చెప్పేసి వస్తాను. పని రేపే మొదలెట్టాలరా. అలాగే బాబు, తప్పకుండా వస్తాం
అని ఆనందంగా రామయ్య, వీరయ్య ఇద్దరు కలిసి ఇంటికి చేరుకుంటారు. ఇంటికొచ్చిన తర్వాత ఇద్దరూ వారి భార్యలకు పని గురించి చెప్తారు. జానకి, లక్ష్మి ఆనందపడిపోతారు. మంచి వార్త చెప్పారండి. పని లేక చాలామంది ఇబ్బందులు పడుతున్న సమయంలో ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుని అందరికీ పని కల్పిస్తుంది. నిజమే, రేపు మీకు పని దొరక్కపోయుంటే అందరం పస్తులుండవలసి వచ్చేది.
మనకు మరో రెండు నెలల వరకు పనికి డోకానా లేదు కాబట్టి మనం సంతోషంగా ఉండొచ్చు. రేపు ఉదయాన్నే పనికి బయలుదేరాలి. ఈరోజు పూర్తిగా విశ్రాంతి తీసుకుందాం.
రెండు రోజులుగా తీసుకున్న విశ్రాంతి సరిపోలేదా? మళ్ళీ విశ్రాంతి తీసుకుంటానని వివరంగా చెప్తున్నారు.
ఈరోజు ఎలాగో పనిలేదు కదా, విశ్రాంతి తీసుకోవడంలో తప్పే ఉంది.
ఆపండ్రా మీరు మీ గొడవలు
సరే, నువ్వు వెళ్ళి విశ్రాంతి తీసుకో, మనం రేపు ఉదయాన్నే పనికి బయలుదేరదాం.
అని రామయ్య అనేసరికి వీరయ్య, లక్ష్మి వారింటికి వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయాన్నే వీరయ్య, రామయ్య పనికి బయలుదేరుతారు. చుట్టుపక్కల వారు కూడా చాలామంది కాలువలో పూడిక తీసి తేయడానికి వస్తారు. అందరూ కలిసి ఉత్సాహంగా పనిచేస్తారు. మొదటి రోజు దిగ్విజయంగా గడుస్తుంది. రెండవ రోజు అదేవిధంగా పని జరుగుతూ ఉండగా గ్రామాధికారి వచ్చి రామయ్య, వీరయ్యని పిలిచి ఇలా అంటాడు
రామయ్య, వీరయ్య, ఈరోజు మీ ఇద్దరు మన ఊరి చివర ఉన్న మంచినీటి బావి పూడిక తీయడానికి వెళ్ళండి. ఈరోజు మీకు ఆ పని సరిపోతుంది. సాయంత్రం కల్లా పని పూర్తి చేసుకుని రండి
అని చెప్తాడు. రామయ్య, వీరయ్య ఊరి చివర ఉన్న మంచినీటి బావి పూడిక తీయడానికి వెళ్తారు. బావిలో దిగి తవ్వుతూ ఉండగా ఏదో చప్పుడొస్తుంది. మట్టిని తొలగించి చూస్తే అందులో రెండు లంకె బిందెలు దొరుకుతాయి
అరే, వీటిని లంక బిందెలంటారా? వీటిలో బంగారం ఉంటుంది, తెరచి చూద్దామా? అందులో ఏముంటే మనకెందుకు, మనం పని చేస్తూ ఉండగానే నేలలో ఇవి దొరికినాయి. వీటిని మన గ్రామాధికారికి అప్పచెప్దాం.
ఒక్కసారి వీటిని తెరిచి చూద్దాంరా, ఏముందో తెలుస్తుంది. తర్వాత ఏం చేయాలో నిర్ణయిద్దాం. సరే, నీ మాట నేనెందుకు కాదనాలి, తెరిచి చూద్దాం కాని
అని ఇద్దరు కలిసి బావిలోనే వాటిని తెరిచి చూస్తారు. లోపల పురాతన కాలానికి చెందిన బంగారు నాణాలు రెండు బిందెలు నిండా ఉంటాయి. వాటిని చూసేసరికి వీరయ్యకు ఆశ పుడుతుంది.
ఆర్ నాయనా, ఇన్నాళ్ల కష్టం నేటితో తీరిపోయింది మనకి. మనం వీటితో ఆనందంగా జీవించవచ్చురా. వీరయ్యా, ఇవి మనవి కాదు, నేలలో దొరికినవి కాబట్టి ప్రభుత్వానికి అప్పచెప్పాలి. మంది కాందాని కోసం మనం ఆరాటపడడం మంచిది కాదు. అరే పిచ్చోడా, ఇంత సొమ్ము కళ్ళ ముందు ఉంటే మనది కాదంటావేంట్రా? ఇది మనకు దొరికిన సంగతి ఎవరికి తెలుసు? వీటిని మనమే తీసుకుందాం, ఎవరికి చెప్పొద్దు. వద్దురా, దురాశ దుఃఖానికి చేటు. వీటిని ప్రభుత్వానికి అప్పచెప్దాం. రామయ్య, మనలాంటి వారికి రాక రాక వచ్చే అవకాశం ఇప్పుడొచ్చింది. దాన్ని నువ్వు నాశనం చెయ్యకురా. మనది కాని సొమ్ము కోసం ఆశపడడం మంచిది కాదురా వీరయ్య. మనం సంపాదించకుండా వచ్చిన సొమ్ము మన దగ్గర నిలవదు. మన రెక్కల కష్టమే మనకు మిగులుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ రెక్కల కష్టం చేయబట్టే కదరా ఇవి మనకు దొరికాయి. మనం ఇక్కడ పని చేసినందుకు మన కూలి ఇస్తారు, అది మాత్రమే మన సొమ్ము, ఇది కాదు. దీని వెంటనే గ్రామాధికారికి తెలియజేసి వారికి అప్పజెప్పేద్దాం
అని వీరయ్య ఎంత చెప్పినా వినకుండా రామయ్య గ్రామాధికారిని పిలిచి దొరికిన సొమ్ము మొత్తాన్ని తనకప్పచెప్తాడు. గ్రామాధికారి అందరి ముందు రామయ్యను వీరయ్యను అభినందించి ఆ సొమ్ము మొత్తాన్ని ప్రభుత్వానికి అప్పగిస్తాడు. ఇంటికి వచ్చాక వీరయ్య రామయ్యతో ఇలా అంటాడు.
మొత్తం ప్రభుత్వానికి ఇచ్చేశారు. కనీసం రెండు నాణలైనా తీసుకునుంటే మన జీవితాలు మారిపోయేవి. నీకు ఎన్నిసార్లు చెప్పినా వినవేంట్రా, మంది కాని దానికోసం ఆరాట పడొద్దని.
ఇద్దరూ జానకి లక్ష్మి అక్కడికొస్తారు. ఏంటండి, ఏం జరిగింది? ఎందుకలా ఉన్నారు?
ఈరోజు వీడేం చేశాడో తెలుసా? చేతిలోకి వచ్చిన సొమ్ము చేతులారా దూరం చేశాడు.
మీరేం చెప్తున్నారో అర్థం కావడం లేదు.
ఈరోజు బావిలో పూడికి తీయడానికి మేమిద్దరం కలిసి వెళ్ళాంగా. బావిలో తవ్వుతూ ఉండగా రెండు లంకె బిందెలు దొరికాయి. వాటిని వాటి నిండా బంగారు నాణాలు నిండున్నాయి. వాటిని మనం తీసుకుందాంరా అంటే మొత్తాన్ని గ్రామాధికారికి అప్పచెప్పాడు. గ్రామాధికారి తీసుకెళ్లి ఆ మొత్తం సొమ్ముని ప్రభుత్వానికి పంపించేశాడు. చేతికొచ్చిన సొమ్ముని నోటికి రాకుండా చేసేశాడు. మనం అలా చేశాం కాబట్టి ఊరి జనం అందరూ మనల్ని అభినందించారు. అభినందించినంత మాత్రాన మన ఆకలి తీరుతుందా? కనీసం రెండు నాళలైనా తీసుకుందామని అడిగాను, దానికి కూడా ఒప్పుకోలేదు నువ్వు. వీరయ్యా, నన్ను నువ్వు చిన్నతనం నుంచి చూస్తున్నావు. నేను ఏనాడు తప్పు చేయలేదు, ఎదుటి వారిని కూడా తప్పు చేయనివ్వలేదు. నా సంగతి తెలిసి కూడా నువ్వు అలా అడగడం తప్పు కాదా?
అదేం అసలు తప్పే కాదు. నీకు బ్రతకడం చేతకాక మంచి అనే ముసుగులో మునిగిపోయావు. మనం ఎన్ని రోజులు పనిలేక పస్తులున్నామో అది మర్చిపోయావు. నీతో ఉంటే నేను కూడా నీలాగే మారిపోయేలా ఉన్నాను. ఇక నీకు నీ స్నేహానికి సెలవు
అని రామయ్య పిలుస్తున్నా గాని పట్టించుకోకుండా వీరయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తన వెనకాలే తన భార్య లక్ష్మి కూడా వెళ్ళిపోతుంది. కొద్ది రోజుల పాటు వీరయ్య రామయ్య కలుసుకోకుండా ఉంటారు. కొద్ది రోజుల తర్వాత గ్రామాధికారి రామయ్య వీరయ్యను పిలిచి
రామయ్య, వీరయ్య, మీరు స్వలాభాన్ని చూసుకోకుండా దొరికిన సొమ్ముని ప్రభుత్వానికి అప్పగించినందుకు గాను ప్రభుత్వం మిమ్మల్ని అభినందిస్తూ మీకు కొంత నగదును బహుమతిగా పంపింది. అది మీకు అందించడానికే ఇక్కడికి పిలిచాను
అని ఇద్దరిని పిలిచి వారికి అధిక మొత్తంలో నగదు బహుమతిని అందిస్తాడు. దాన్ని చూసి వీరయ్య,
రామయ్య, నువ్వు చెప్పింది నిజమే. మంది కాని దానికోసం ఆరాటపడి ఎన్ని రోజులు నిన్ను దూరం చేసుకున్నాను. కానీ ఆ రోజు నువ్వు చేసిన మంచి ఈరోజు మనకు అనుకోని అదృష్టాన్ని తెచ్చిపెట్టింది. నిన్ను అపార్థం చేసుకున్నందుకు నన్ను క్షమించు రామయ్య. <laughs> నువ్వు నా స్నేహితుడివిరా. నీపై నా కుంకుమ ఎప్పుడూ రాదు. నిదానంగా అసలు విషయం నువ్వే తెలుసుకుంటావని ఊరుకున్నాను. ఇన్ని రోజులు నీతో మాట్లాడకుండా ఉండి నేను కూడా తప్పు చేశాను. ఇక మీదట మనిద్దరి మధ్య మనస్పర్ధలు అనేవి రాకుండా నేను కూడా నీ బాటలోనే నడుస్తానురా. ఇక ఏ కారణం చేత కూడా మనం విడిపోకూడదు. మన స్నేహం చిరకాలం ఇలాగే నిలిచుండాలి.
అని రామయ్య వీరయ్య కలిసి ఇంటికెళ్తారు. వారిని చూసిన వారి భార్యలు ఆశ్చర్యపోతారు. తిరిగి యథావిధిగా వారు స్నేహంగా జీవిస్తూ ఉంటారు. మనం చేసిన మంచి మనసు అనుకోని అదృష్టాన్ని తెచ్చిపెడుతుందని రామయ్య వీరయ్యకు నిరూపించాడు.